Hi friends, welcome to my channel. Alekhya తండ్రి రాకతో బయటపడ్డ ఆదిత్య అలేఖ్య ప్రేమ వ్యవహారం నిజం తెలుసుకొని ఊహించని నిర్ణయం తీసుకున్న ఆనంది అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. గతం గుర్తుకు వచ్చినా సరే ఇక ఆనంది మంచితనం చూసి గతం గుర్తుకు రానట్టు ప్రవర్తిస్తూ ఉంటుంది అలేఖ్య అయితే. ఇక అలేఖ్యని తీసుకొని ఇంటికైతే వచ్చేస్తుంది ఆనంది. వచ్చిన తర్వాత అలేఖ్యని దగ్గరుండి చాలా ప్రేమగా చూసుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక అలేఖ్యని నేను చాలా అన్యాయం చేశాను, అలేఖ్యకి నేను చాలా పెద్ద తప్పు చేశాను అని అనుకుంటూ ఉంటాడు ఆదిత్య అయితే. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే ఇక పద్మమ్మ అయితే బయట కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. బయట కూర్చొని ఆలోచిస్తూ ఉన్న పద్మమ్మ దగ్గరికి సింహాద్రి అయితే వస్తాడు. సింహాద్రి వచ్చిన తర్వాత అప్పుడే ఇక సింహాద్రి అడుగుతూ ఉంటాడు పద్మమ్మని, ఏంటే పద్దాలు, ఏంటి ఇక్కడ కూర్చొని ఏంటి సంసాహిస్తున్నావో అని అడుగుతూ ఉంటే, ఏం లేదయ్యా, అక్కడికి దివ్య పోయింది కదా బిడ్డ దగ్గరికి, అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయో ఏమవుతుందో అని భయంగా ఉంది. ఇప్పుడే బిడ్డ జీవితం బాగుపడిందని ఆనందంలోపు ఇలా అవుతుందని అనుకోలేదయ్యా. వాళ్ళిద్దరూ భార్యాభర్తలుగా ఒక్కటయ్యి కొత్త జీవితాన్ని మొదలు పెడతారు అనే సమయానికి ఇలాగ జరుగుతుందని నేను ఊహించలేదు అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా సింహాద్రి అయితే అంటూ ఉంటాడు, ఊరుకో పద్దాలు, అసలు నీలో నీకు వచ్చే భయం అసలు ఏంటో నాకు అర్థం కావడం లేదు. అక్కడ ఉన్నది మన బిడ్డ, అల్లుడు గారు ఆదిత్య గారు ఎంతో మంచివాళ్ళు, వాళ్ళిద్దరూ దివ్యని కంటికి రెప్పలా చూసుకుంటారు. ఇన్ని రోజులు అంటే వాళ్ళ అత్తయ్య అతన్ని యాక్సిడెంట్ చేసింది కదా అని చెప్పి మన ఇంట్లో పెట్టింది ఎవరికీ తెలియకూడదని ఇప్పుడు అందరికీ తెలిసిపోయింది కదా, అందుకనే తీసుకుపోయి ఉంటుంది బిడ్డ. తన చెల్లెల్లాగే ట్రీట్ చేస్తుంది తప్ప వాళ్ళ అత్తగారు యాక్సిడెంట్ చేస్తే గతం మర్చిపోయానని తెలుసుకోదు, అలా చూడదు మన బిడ్డ, తెలుసు కదా అని అనేలోపే అప్పుడే ఇక ఆనంది అయితే ఫోన్ చేస్తుంది. ఇక ఆనంది ఫోన్ చేసేసరికి అప్పుడే పద్మమ్మ అయితే, బిడ్డ అక్కడ ఏమీ జరగలేదు కదా, నువ్వు దివ్యని ఇంటికి తీసుకెళ్ళినందుకు మీ అత్తగారు ఏమీ కోప్పడలేదు కదా అని అడుగుతూ ఉంటుంది పద్మమ్మ. అప్పుడే ఇక అంటూ ఉంటుంది ఆనంది అయితే, అత్తయ్య గారు ఏమీ మాట్లాడలేదమ్మా, కానీ ఆదిత్య గారే ఏదో దిగులుగా కనిపిస్తున్నారు, అదే అర్థం కావడం లేదు, ఆయనలో చలాకీ లేదు, ఎందుకో మౌనంగా ఉంటున్నారు అని అంటూ ఉంటే, అదే బిడ్డ ఆ రోజు మీ కార్యక్రమం ఆగిపోయింది కదా, అందుకని అల్లుడు గారు అలా మౌనంగా ఉంటున్నారేమో, మళ్ళీ నేను మీ అత్తగారికి ఓ సుట్టు ఫోన్ చేస్తాను అని అంటూ ఉంటే, ఇప్పుడేమీ అలాంటివి పెట్టొద్దమ్మా అని అంటూ ఉంటే, చూడు బిడ్డ, ఇన్ని రోజులు అల్లుడు గారికి కాళ్ళు రావాలి అని ఎంతో ఇదిగా ఎదురు చూసావు, ఇప్పుడు అల్లుడు గారు మామూలు మనిషి అయ్యారు, ఇప్పటికైనా నీ జీవితం పండాలి అని అంటూ ఉంటుంది పద్మమ్మ అయితే.
ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే అప్పుడే ఇక ఇందిర అయితే వీళ్ళ మాటలు వింటూ ఉంటుంది. ఆనందితో పద్మ మాటలు. అప్పుడే వెంటనే జీవనకి ఫోన్ చేస్తుంది. జీవన్కి ఫోన్ చేసి, ఒసే జీవన, ఆ దివ్యని మెట్ల మీద నుంచి తోసేసి ఇప్పుడు వాళ్ళ మొదటి రాత్రిని ఆపాలని చూశాను. మొదటి రాత్రి అయితే ఆగిపోయింది, మళ్ళీ ఇప్పుడు ముహూర్తం పెట్టిస్తానని చెప్తున్నారు అని అంటూ ఉంటుంది ఇందిర. ఏంటి పెద్దమ్మ, మళ్ళీ శోభనానికి ముహూర్తం పెట్టిస్తారా అని అనగానే, అవునే, ముందు మళ్ళీ శోభనానికి ఆనంది ఆదిత్యల శోభనానికి ముహూర్తం పెట్టించమని ఈ పద్మమ్మ సునందకి ఫోన్ చేసి అడుగుతుందట. మళ్ళీ వీళ్ళు మొదలు పెట్టారు. మొన్నంటే మనకి అవకాశం కుదిరింది, ఇప్పుడేమో గుట్టు చప్పుడు లేకుండా వాళ్ళు ఈ కార్యక్రమాన్ని జరిపించేస్తారు. ఇప్పుడు కార్యక్రమం జరిగిపోతే ఇక కుట్టుని ఆదిత్యని అస్సలు కూడా ఎవ్వరూ విడదీయలేరు అని అంటూ ఉంటే అప్పుడే ఇక అది విని జీవన అయితే అంటూ ఉంటుంది, అవును పెద్దమ్మ, దివ్య ఇంటికి వచ్చిన దగ్గర నుంచి మా అత్తయ్య గారు మావయ్య గారిలో ఏదో తెలియని భయం, అలాగే మా బావగారు కూడా ఏదో ఫీలింగ్ అయితే పడుతున్నారు, అదే అర్థం కావడం లేదో, ఏదో ఒకటి మాట్లాడుకుంటున్నారు, నేను వెళ్ళేసరికి ఆ మ్యాటర్ని ఆపేస్తున్నారు, అసలు వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో ఏమి ఆపేస్తున్నారో కూడా నాకైతే అర్థం కావడం లేదు అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని అంటూ ఉంటుంది ఇందిర అయితే, చూడు ఆఫీస్కి బోఫీస్కనే వెళ్లకుండా అసలు ఆ దివ్య ఎవరో ఎక్కడి నుంచి వచ్చిందో అవి కనిపెట్టు, మెట్ల మీద నుంచి పడిపోయి తన తలకి దెబ్బ తగిలితే ఖచ్చితంగా తనకి గతం గుర్తుకొస్తుందని నేను అనుకున్నాను, కానీ ఇంకా తనకి గతం గుర్తుకు రాకపోవడం ఏంటి అని అనుకుంటూ ఉంటుంది ఇందిర. నువ్వు చెప్పినట్టే నేను కూడా ఇలాగే చేస్తాను పెద్దమ్మ అని అంటూ ఉంటుంది ఇందిర అయితే, నువ్వు చెప్పినట్టే చేస్తాను, 100% అలాగే చేస్తాను అని అనగానే నువ్వేం చేస్తావో నాకు తెలీదు, ఆ కుట్టి జీవితం మాత్రం నాశనం అయిపోవాలి అని అంటూ ఉంటే అప్పుడే ఇక అది విని ఒక్కసారి నేనే దానికోసమే ఎదురు చూస్తున్నాను పెద్దమ్మ అంటూ జీవన అయితే ఫోను పెట్టేస్తుంది. తర్వాత ఇక కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది సునంద అయితే. కూర్చొని ఆలోచిస్తూ సునంద అయితే అలేఖ్య గురించి ఇక ఆలోచిస్తూ ఉంటుంది. ఆదిత్య గదిలో అయితే ఉంటాడు. ఆదిత్య గదిలో ఉన్నప్పుడు అప్పుడే ఇక అలేఖ్య అయితే ఆదిత్య గదిలోకి వెళ్ళి తను గొళ్ళెం పెడుతుంది. అలా అలేఖ్య ఆదిత్య గదిలోకి వెళ్ళి గొళ్ళెం పెట్టడంతో ఆదిత్య ఒక్కసారే షాక్ అయిపోతూ, ఏంటి దివ్య ఏం చేస్తున్నావు నువ్వు అని అడుగుతూ ఉంటాడు. నేను దివ్యని కాదు ఆదిత్య, నీ అలేఖ్యని అని అంటూ ఉంటుంది అలేఖ్య. అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు ఆదిత్య అయితే. అంటే నువ్వు గతం మర్చిపోలేదా అని అడుగుతూ ఉంటే, నాకు తగిలిన దెబ్బతో గతమంతా గుర్తు వచ్చేసింది ఆదిత్య, కానీ నన్ను కాపాడి కంటికి రెప్పలా చూసుకుంటున్న ఆనంది అక్కకి అన్యాయం చెయ్యాలా వద్దా అని నేను కూడా ఆలోచించుకున్నాను. కానీ మీ ఇద్దరి మధ్య ఇంకా భార్యాభర్తల బంధమే ఏది కూడా జరగలేదంట కదా శోభనం లాంటిది. అంటే నువ్వు నన్ను మనసులో పెట్టుకొని ఆనందిని ఇంకా భార్యగా ఒప్పుకోలేదని నాకు అర్థమైపోతుంది. పద ఆదిత్య, ఇక్కడి నుంచి మనం దూరంగా వెళ్ళిపోదాం. అసలు నిన్ను వదిలి నేను ఉండలేను. మా అమ్మ వాళ్ళు బలవంతంగా నన్ను ఎవడికో ఇచ్చి పెళ్లి చేస్తూ ఉంటే అప్పుడు నేను ఇక ఆ పెళ్లి ఇష్టం లేక పీటల మీద నుంచి పారిపోయి వచ్చేశాను. ఇంకా నీకోసమే నేను ఎదురు చూస్తున్నాను. నీకోసం అయిన వాళ్ళనందరినీ కూడా వదిలేసి వచ్చేశాను అని అంటూ ఉంటుంది అలేఖ్య అయితే. అప్పుడే ఇక అక్కడికి వస్తూ ఉంటుంది ఆనంది. ఇక ఆనంది వచ్చిన తర్వాత ఇక ఆనంది కిటికీలో నుంచి లోపల ఏదో శబ్దాలు వినపడుతున్నాయేంటి అని కిటికీలో నుంచి లోపలికి చూస్తుంది. అప్పుడే ఇక ఆదిత్య అయితే, అలేఖ్య నువ్వు పెళ్లి చేసుకొని నాకు అన్యాయం చేసి వెళ్ళిపోయావని మా అమ్మ వాళ్ళు అబద్ధం చెప్పారు. కాళ్ళు పోయిన నాకు మీ నాన్న నిన్ను ఇచ్చి పెళ్లి చేయనని చెప్పడంతో మళ్ళీ నీ గురించే నేను ఆలోచిస్తానేమో అనుకొని మా అమ్మ వాళ్ళు నీ మీద జాలి కాదు ప్రేమే మొత్తం కూడా విరగ్గొట్టాలని నువ్వు పెళ్లి చేసుకొని అమెరికాలో సెటిల్ అయిపోయావని చెప్పి నాతో అబద్ధం చెప్పారు. అందుకనే నేను ఈ పెళ్లికి ఒప్పుకొని తన మెడలో తాళి కట్టాను. ఆనంది మా ఇంటి దేవత, నాకు జీవితంలో నడవలేను అనుకున్న నాకు నడక వచ్చేలా చేసింది. అలాంటి దేవతని మోసం చెయ్యాలని నాకు లేదు అని అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. అంటే ప్రాణానికి ప్రాణంగా ప్రేమించి అయిన వాళ్ళందరినీ వదిలేసుకుని వచ్చిన నాకు అన్యాయం చెయ్యాలనుకుంటున్నావా? మన ప్రేమ ముందో తర్వాతే అది పెళ్ళి. కానీ నువ్వు ఈ మధ్యే కదా కోలుకుంది. మీ ఇద్దరి మధ్య భార్యాభర్తల బంధం కూడా లేదు. కాబట్టి నీ మనసులో ఇంకా నేనే ఉన్నానని సాక్ష్యం నీ కళ్ళల్లో ఉన్న కన్నీళ్ళే అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు ఆదిత్య. నన్ను వదిలి నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు ఆదిత్య, మనిద్దరం ఇక్కడి నుంచి వెళ్ళిపోదామంటూ ఆదిత్యని కౌగిలించుకుంటూ ఉంటుంది అలేఖ్య. అప్పుడే అది చూసి ఒక్కసారే ఆనంది షాక్ అయిపోతూ వీళ్ళ ప్రేమ మధ్య నేను ఉండకూడదు అని ఇంట్లో నుంచి వెళ్ళిపోయినట్టు, తను వెళ్ళిపోయి ఆత్మహత్య చేసుకుంటున్నట్టు అంతా కూడా సునంద అయితే తను గార్డెన్లో కూర్చొని కలగంటూ ఒకేసారి ఆనంది అని గట్టిగా అరుస్తుంది. అప్పుడే ఇక అది విని ఒక్కసారి అక్కడికి వస్తాడు ఆదిత్య తండ్రి అయితే. సునంద, సునంద ఏమైంది సునంద, ఎందుకు నువ్వు అంత గట్టిగా అరిచావు, ఏం జరిగిందో చెప్పు అని అనగానే ఏం జరగబోతుందో అని నాకు చాలా భయంగా ఉందండి. ఆదిత్య జీవితం ఎటువైపు వెళ్తుందో తెలియడం లేదో. ఆ రోజు గనక నేను కార్లో ఆనంది చెప్పినట్టు మరో రూట్న వెళ్ళుంటే సరిపోయేది.
తొందరగా మీటింగ్కి వెళ్ళాలని చెప్పి నేను రాంగ్ రూట్లో వచ్చాను. అప్పుడే అలేఖ్య నా కారు కింద పడింది. అలేఖ్య నా కారు కింద పడడంతో ఇప్పుడు నా ఇంటికే వచ్చేసింది. అలేఖ్య కారణంగా ఆదిత్య ఆనంది జీవితంలో కలకలం మొదలయ్యింది. ఆనంది లాంటి గొప్ప వ్యక్తిత్వం ఉన్న కోడల్ని నేను నా ఇంటికి కోడలుగా తెచ్చుకున్నానని ఎంతో గర్వపడ్డాను. కానీ ఇంతలోనే నా ఆశలు అడియాసలైపోయాయి. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావడం లేదండి అని అంటూ ఉంటే ఇంతలో ఆనంది అయితే వస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనంది రావడం చూసి అంటూ ఉంటాడు ఆదిత్య తండ్రి, ఆనంది వస్తుంది సునంద, కళ్ళు తుడుచుకో అని అంటూ ఉంటాడు ఆదిత్య తండ్రి. అప్పుడే ఇక ఆనంది దగ్గరికి వచ్చి, అత్తయ్య గారు భోజనం చేయనన్నారంట, ఎందుకని? రెండత్తయ్య గారు భోజనం చేద్దురు గాని అని అనగానే, లేదమ్మా నాకేమీ కూడా తినబుద్ధి కావడం లేదు అని అంటూ ఉంటే, అలా అంటే ఎలా అత్తయ్య గారు, తినపోతే నీరసం. ఇప్పుడు మీరు గనక తినటానికి రాకపోతే నేను మీ ఇంట్లో ఉన్నందుకే కదా మీ అత్తగారు మాంగారు నాతో కలిసి తింటలేదు అని దివ్య మిమ్మల్ని అపార్థం చేసుకుంటుంది. ఆ పసి మనసుని బాధ పెట్టడం కరెక్ట్ కాదు కదా మావయ్య గారు, రండి అని అంటూ ఉంటే అప్పుడే అవును సునంద పద వెళ్దాం అని అంటూ ఉంటాడు ఆదిత్య తండ్రి. అమ్మ ఆనంది, నువ్వు నాకు ఒక మాట ఇస్తావా అని అడుగుతూ ఉంటే, ఏ పరిస్థితులు ఎదురైనా సరే ఆదిత్య చెయ్యి మాత్రం వదిలిపెట్టనని నాకు మాట ఇస్తావా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ అడుగుతూ ఉంటుంది ఆనంది, ఏంటి మావయ్య గారు అలా మాట్లాడుతున్నారు, అసలు ఏం మాట్లాడుతున్నారో? నేను ఆయన చెయ్యి వదిలిపెట్టి వెళ్ళిపోవడం ఏంటి? మా ఇద్దరిని విడదీసేది మా చావు మాత్రమే. ఎప్పటికీ కూడా నేను ఆయన్ని వదిలి ఎక్కడికి కూడా వెళ్ళను అని ఆనంది తన మాంగారికి ఒట్టేసి చెప్తుంది. పైనుంచి ఇదంతా చూస్తున్న దివ్య ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక ఒక్కసారే షాక్ అయిపోతూ, ఇదేంటి ఆనంది ఆదిత్య మీద ఇంత ప్రేమని పెంచుకుందా, ఇప్పుడు నేను ఆదిత్య జీవితంలోకి వెళ్ళడం కరెక్ట్ కాదు అని అనుకుంటూ ఉంటుంది దివ్య. అప్పుడే దివ్యని చూస్తూ జీవన అయితే అసలు ఎవరి దివ్య, ఈవిని ఎక్కడ పట్టుకోవాలి, ఎలా పట్టుకోవాలి అని అనుకుంటూ ఉండగా తన ఫ్రెండ్ అయితే కాల్ చేస్తుంది. కాల్ చేసిన తర్వాత, నువ్వు అడిగావు కదా ఫోటో డీటెయిల్స్, ఆ ఫోటో డీటెయిల్స్తో నేను కొన్ని అడ్రస్లు ఇచ్చాను, ఆ మ్యాచ్ అయితే ఏమో చూసుకో, తన ఆధార్ కార్డు అలాగే తన రేషన్ కార్డు అన్నీ నీకు పంపించాను, దాని మీద తన అడ్రస్ కూడా ఉంటుంది అని అనగానే ఎంతో ఆనందపడిపోతూ ఉంటుంది జీవన. ఇక ఆనందపడుతూ ఇక జీవన అయితే మొత్తం ల్యాప్టాప్లో ఓపెన్ చేసి చూసేసరికి తన అసలు పేరు అలేఖ్య అని మొత్తం కూడా తెలుసుకుంటుంది. అలేఖ్య అని తను ఫేస్బుక్లో ఇన్స్టాగ్రామ్లో కొట్టగా ఆదిత్య అలేఖ్య కలిసి ఉన్న ఫోటోలు అయితే వస్తాయి. అవి చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది జీవన.
అంటే నిన్నటి నుంచి బావగారు ఎందుకు అలా ఉన్నారో ఇప్పుడు అర్థమైంది. ఈ దివ్య పేరు అలేఖ్య, ఒకప్పుడు బావగారిని ప్రేమించిందనమాట. ఇప్పుడు ఫుల్గా క్లారిటీ వచ్చింది అని అనుకుంటూ ఉండగా పంతులు గారు అయితే వస్తారు. చూడండమ్మా, ఒక ఆటంకం వల్ల ఆదిత్య ఆనందిలా మొదటి రాత్రి ఆగిపోయింది కాబట్టి ఈరోజు రాత్రి దివ్యమైన ముహూర్తం ఉంది, ఆ ముహూర్తానికి శోభన ఏర్పాట్లు చేయండి అని పంతులు గారు అయితే చెప్తారు. ఇక పంతులు గారు అలా చెప్పడంతో అప్పుడే ఇక ఒక్కసారి జీవన షాక్ అయిపోతూ ఉంటుంది. ఈరోజు సాయంత్రం నేను వాళ్ళ ఊరికి వెళ్ళడానికి ఫ్లైట్లో అయితే గంట పడుతుంది, ఫ్లైట్లోనే వెళ్ళిపోతాను అని జీవన అక్కడి నుంచి అలేఖ్య తల్లిదండ్రులను తీసుకురావడానికైతే ఇక వెళ్తుంది. అలా వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక ఆదిత్య అయితే మళ్ళీ శోభన ముహూర్తం ఏంటమ్మా అని అడుగుతూ ఉంటాడు. తప్పదురా, ఇప్పుడు నువ్వు ఆనంది భర్తవి, అలేఖ్యని ప్రేమించిన వాడివి కాదు అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనందిని దగ్గరుండి అలేఖ్య ముస్తాబు చేస్తూ ఉంటుంది. ఈ పరిస్థితి ఏ ప్రియురాలికి రాకూడదు. నేను ప్రేమించిన ఆదిత్యకి, ఆదిత్య పెళ్లి చేసుకున్న అమ్మాయిని శోభనం గదిలో పంపించడానికి నేనే తనని ముస్తాబు చేస్తున్నాను. ఈ దౌర్భాగ్యం ఏ ఆడదానికి కూడా రాకూడదు అని ఏడుస్తూ ఉంటుంది దివ్య. అప్పుడే ఇక ఆనంది అయితే అంటూ ఉంటుంది, దివ్య నీకు గతం గుర్తుకు రాలేదా నిజంగానే అని అడుగుతూ ఉంటే, అదేంటక్క అలా మాట్లాడుతున్నావు అని అడుగుతూ ఉంటుంది అలేఖ్య. ఏం లేదు దివ్య, నువ్వు ఇదివరకులాగా లేవో, నీలో ఒక మెచ్యూరిటీ కనపడుతుంది, అంటే నీకు అన్నీ తెలిసినట్టే మాట్లాడుతున్నావు, తెలివిగా మాట్లాడుతున్నట్టు నాకు అనిపిస్తుంది అని అనగానే, అదేం లేదక్కా, నేను మామూలుగానే ఇప్పుడు దివ్యనే, నాకు ఎవ్వరున్నారో ఎవ్వరు లేరో కూడా గుర్తులేదో అని అంటూ ఉంటుంది అలేఖ్య. అప్పుడే ఇక ఆనందిని గదిలోకి అయితే పంపిస్తారు. అలా ఆనందిని గదిలోకి పంపించిన తర్వాత అప్పుడే ఇక గదిలో ఇద్దరూ కూడా మళ్ళీ జంటగా ఒకటవుతున్న వేళ ఇంటికైతే అలేఖ్య తండ్రి అయితే వచ్చేస్తాడు. జీవన వేసిన పథకం ప్రకారం అలేఖ్య తండ్రి రావడంతో ఒకేసారి షాక్ అయిపోతూ ఉంటుంది అలేఖ్య. డాడీ ఏంటి ఇక్కడికి వచ్చారు అని అనుకుంటూ ఉండగా అప్పుడే ఇక సునంద అయితే, ఏ జీవన ఎక్కడికి వెళ్ళావు నువ్వు అని అడుగుతూ ఉంటే, నేను ఎక్కడికి వెళ్ళాను అత్తయ్య గారు, ఆయన్ని తీసుకురావడానికి వెళ్ళాను. నేను దివ్య గురించి నెట్లో సెర్చ్ చేశాను, తన ఆధార్ కార్డు వల్ల తన తండ్రిని తీసుకువచ్చాను అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారే సునంద జీవన చెంప పగలగొడుతుంది. తర్వాత జీవన చెంప పగలగొట్టేసరికి శోభనం గదిలోకి వెళ్ళిపోయిన వాళ్ళిద్దరూ కేకలు విని బయటికి రావాలని కొట్టద్దు అత్తయ్య గారు కొట్టద్దు అంటూ గట్టిగా అరుస్తూ ఉంటుంది. అప్పుడే ఆ మాటలు విని ఆనంది ఆదిత్య ఉలిక్కి పడతారు. ఏంటానంది, జీవన వాయిస్లా ఉందేంటి, అత్తయ్య గారు కొట్టొద్దని అరుస్తుందేంటి అని అనుకుంటూ ఉండగా అప్పుడే ఇంకా బయటికైతే వస్తారు. అలా బయటికి వచ్చిన తర్వాత అంటూ ఉంటుంది, సునంద, మీరిద్దరూ బయటికి ఎందుకు వచ్చారు, లోపలికి వెళ్ళిపోండి అని సునంద అంటూ ఉంటే అప్పుడే నేను వచ్చాను కాబట్టి వాళ్ళు వచ్చారు. ఏంటయ్యా ఆదిత్య, నా కూతురికి అన్యాయం చేయాలని నీకు ఎలా అనిపించింది? ఇన్ని రోజులు నా కూతుర్ని మీ దగ్గరే పెట్టుకొని మా కూతుర్ని మాకు దూరం చేయాలనుకుంటున్నావా? అసలు నువ్వు వేరే పెళ్లి చేసుకునే బదులు నా కూతుర్ని ఎందుకయ్యా ఇక్కడికి తీసుకొచ్చావు అని అడుగుతూ ఉంటే, ఏంటండి మీరు మాట్లాడేది? అసలు ఆయన గురించి ఎందుకు అలా తప్పుగా మాట్లాడుతున్నారు? మీరు ఎవరి గురించి మాట్లాడుతున్నారు, ఏం మాట్లాడుతున్నారు అని ఆనంది అంటూ ఉంటే అప్పుడే ఆదిత్య తండ్రి ఆనంది, నువ్వు ఆదిత్యని తీసుకుని లోపలికి వెళ్ళమ్మా అని అంటూ ఉంటే, లేదు మావయ్య గారు, ఇక్కడ ఏదో 3 రోజుల నుంచి జరగరానియే జరుగుతున్నాయి, నాకు వాటి గురించి తెలియాలి అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా చెప్తూ ఉంటుంది సునంద అయితే, అలాంటివేమీ లేవు, మీరిద్దరు వెళ్ళండి అని అంటూ ఉంటే వాళ్ళేం చెప్తారమ్మా, నేను చెప్తాను విను. ఆదిత్యకి యాక్సిడెంట్ అయిపోయాక తన కాళ్ళు పోయాయి కదా, కాళ్ళు లేని వాడితో నా కూతురు సంతోషంగా ఉండదు, జీవితాంతం తను బ్రతుకు ఏడుపు బ్రతుకే అవుతుందని నేనే వీళ్ళిద్దరూ గాఢంగా ప్రేమించుకొని నిశ్చితార్థం అయ్యి పెళ్లి ముహూర్తాలు పెట్టాక యాక్సిడెంట్ అవడంతో నా కూతురు జీవితం బాగు కోసం నేను బలవంతంగా నా కూతురు అలేఖ్యని తీసుకువెళ్ళిపోయాను. నా కూతురు అలేఖ్య ఎవరనుకుంటున్నావు? అదిగో అక్కడ కనిపిస్తుంది దివ్య, తనే నా కూతురు అలేఖ్య అని అంటూ ఉంటే అప్పుడే ఇక జరిగిందంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది ఆనంది. ఆనంది గుర్తు చేసుకొని, అంటే ఈయన 3 రోజుల నుంచి అలేఖ్యని చూసిన దగ్గర నుంచి ఇలా అయిపోయారు అంటే ఈయన మనసులో ఇంకా అలేఖ్య ఉందా అని అనుకుంటూ ఉంటుంది ఆనంది. అమ్మ ఆనంది, తన కూతురికి నా కొడుకుని ఇస్తే తన కూతురు జీవితం నాశనం అయిపోతుందనుకున్న ఈ పెద్ద మనిషి ఇప్పుడు వచ్చి మీ ఇద్దరిని విడదీయాలని చూస్తున్నాడు అని అనగానే, లేదత్తయ్య, ఆయన తన కూతురు గురించి చెప్తున్నారు. ఏంటి ఆదిత్య గారు, మన పెళ్ళయ్యి 8 నెలలు అయ్యింది, ఎప్పుడు కూడా నాకు ఈ విషయం ఎందుకు చెప్పలేదు మీరు? అలాగే తను దివ్య కాదు అలేఖ్య అని నాకెందుకు చెప్పలేదు అని అంటూ ఉంటే, నీ మెడలో తాళి కట్టి నాకు గురించి ఎందుకు చెప్తాడనుకుంటున్నావు ఆనంది అక్క అని అంటూ ఉంటుంది దివ్య. అప్పుడే ఒక్కసారి అందరూ షాక్ అయిపోతూ ఉంటారు. దివ్య అని అనగానే, అవునక్క, నాకు తలకి దెబ్బ తగిలినప్పుడే గతం గుర్తుకు వచ్చేసింది. గతం గుర్తుకు రావడంతోనే నేను తరువాత నీ మంచితనం చూసి నువ్వు నా వల్ల జీవితంలో ఓడిపోకూడదని నేనే అబద్ధం చెప్పాను అని అంటూ ఇక నిజాన్ని బయట పెడుతుంది అలేఖ్య అయితే. అలా అలేఖ్య నిజాన్ని బయట పెట్టడంతో అప్పుడే ఇక అది విని ఆనంది షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే, ఎందుకు ఆదిత్య, నీకోసం నేను వస్తానని నువ్వు ఎదురు చూడలేకపోయావా అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఆదిత్య అయితే, నన్ను క్షమించలేఖ్య, మా అమ్మ నాన్న నువ్వు ఎవరినో పెళ్లి చేసుకొని అమెరికా వెళ్ళిపోయావని అబద్ధం చెప్పారు, అందుకని నేను ఈ పెళ్లికి సిద్ధమయ్యాను అని అంటూ ఉంటాడు. ఇక ఆ మాట విని ఒక్కసారి అంటూ ఉంటుంది అలేఖ్య అయితే, చూడు ఆదిత్య, నీ కోసం నువ్వు సప్త సముద్రాలు దాక్కునున్నా నేను వస్తాను. అది మన ప్రేమకున్న పవర్. కానీ నువ్వు ఈరోజు ఆనందిని అక్కని పెళ్లి చేసుకున్నావు కాబట్టి ఆనంది అక్కతోనే నీ జీవితం అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని ఇక ఆనంది అయితే ఆలోచనలో పడుతుంది. ఏడుస్తూ తన గదిలోకైతే వెళ్ళిపోతుంది. ఇక నువ్వు ఇంటికి రావచ్చు అని అలేఖ్యని చెయ్యి పట్టుకుంటాడు అలేఖ్య తండ్రి. అసలు ఇక్కడ అలేఖ్య ఉందని మీకెవరు చెప్పారు, మిమ్మల్ని ఎవరు తీసుకొచ్చారు అని అడుగుతూ ఉంటుంది సునంద. అప్పుడే మీ చిన్న కోడలు జీవనానే ఇక్కడికి తీసుకువచ్చింది అని అనడంతో అప్పుడే జీవన దగ్గరికి వెళ్ళి, నువ్వు ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు, నువ్వు విషం కక్కుతున్న నాగుపామువి, నా ఇంటి కోడలుగా ఉండే అర్హతని నువ్వు కోల్పోయావు అని అంటూ పంపించేస్తుంది. ఇక బయటికి గెంటేస్తుంది జీవనని సునంద అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.